Welcome to Rajaneethi. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక నకిలీ వార్త ట్రెండ్ అవుతూ ఉంది. వచ్చే ఏడాది జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వాళ్ళకి కూటమి ప్రభుత్వం షాక్ ఇచ్చిందని, ఇద్దరికంటే తక్కువ పిల్లలు ఉంటే వాళ్ళు పోటీకి అనర్హులని, ఇద్దరికంటే తక్కువ పిల్లలంటే ఒక్కరున్నా అసలు పిల్లలు లేకపోయినా వాళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం ఉండదు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పారని ఒక వార్త తిరుగుతూ ఉంది. ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా పెరుగుతూ ఉంది, దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గిపోతూ ఉంది. రాబోయే రోజుల్లో జనాభాయే సంపద కాబట్టి పిల్లలను భారంగా ఫీల్ అవ్వద్దు, పిల్లలే తరగని ఆస్తి, ఎక్కువ మంది పిల్లలను కనండి అని chandrababu naidu గారు చెప్పినట్టుగా ఆ వార్తలో ఉంది. ఇది సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. దీని మీద చర్చ కూడా జరుగుతూ ఉంది. చాలామంది డిసప్పాయింట్ కూడా అవుతున్నారు, ఇదేంటి ఇలాంటి నిబంధన పెట్టడం ఏంటి అని. అయితే ఈ వార్త తప్పుడు వార్త. ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు. గతంలో ముప్పై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల తొంభై నాలుగు మే ముప్పైన ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. అదేంటంటే గత రెండు దశాబ్దాలుగా పెరుగుతున్న జనాభాని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఆహార భద్రతకు ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని, జనాభా నియంత్రణ పాటించాలని, జనాభా పెరుగుదలను తగ్గించే ఉద్దేశంతో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నోళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులని ఒక జీవో జారీ చేశారు. స్థానిక సంస్థలు అంటే పంచాయతీ సర్పంచ్లు కావచ్చు, పంచాయతీ బోర్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పట్టణాల్లో అయితే మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, వీళ్ళందరూ కూడా ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే పోటీ చేయడానికి అనర్హులు అవుతారు ఈ పదవులకు. ఆ జీవో రిలీజ్ అయ్యి ముప్పై ఏళ్ళు అయింది. ఆ తర్వాత ఇటీవల chandrababu naidu గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఇద్దరు పిల్లలు నిబంధనను తొలగిస్తూ ఇంకో జీవో ఇష్యూ చేశారు. ఎంతమంది పిల్లలున్నా స్థానిక సంస్థల్లో పోటీ చేయొచ్చని ఆ జీవో సారాంశం. అంటే chandrababu naidu గారు గత కొంతకాలంగా చెప్తా ఉన్నారు, ఇప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా చెప్తా ఉన్నారు, జనాభా తగ్గిపోవటం ఇబ్బందికరంగా మారుతుంది రాబోయే రోజుల్లో, జనాభాయే సంపద, ప్రత్యేకించి దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గుతూ ఉంది కాబట్టి అందరూ కూడా పిల్లల్ని కనాలి అని ఆయన చెప్తా ఉన్నారు, ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ ఇద్దరు పిల్లల నిబంధన అనేది తొలగించారు. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా పోటీ చేయొచ్చు. పిల్లలు లేనోళ్ళు పోటీ చేయొచ్చు, ఒక్కరున్నోళ్ళు పోటీ చేయొచ్చు, ముగ్గురున్నోళ్ళు, నలుగురున్నోళ్ళు, పది మంది ఉన్నోళ్ళు కూడా పోటీ చేయొచ్చు. ఆ నిబంధన తొలగించారు. కాకపోతే chandrababu naidu గారు చేస్తున్న వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకొని ఎవరో మొత్తానికి ఫేక్ న్యూస్ ఒకటి రిలీజ్ చేశారు, ఇద్దరికంటే తక్కువ ఉంటే పోటీ చేయడానికి అనర్హులని. అంటే ఆయన గతంలో కూడా ఇలా చెప్తున్నారు కాబట్టి, జనాభా పెంచాలని చెప్తున్నారు కాబట్టి చాలామంది నమ్మారు. నమ్మి దీని మీద ఆందోళనకు గురయ్యారు. అయితే ఇది వాస్తవం కాదు, ఆందోళనకు గురవ్వాల్సిన అవసరం కూడా లేదు.
Like, share and subscribe to Rajaneethi Channel.